హలో సహోదరులారా, మీరు బాగున్నారు కదా? అయితే మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి రీచ్ అవ్వాలన్నా, దేవుడి గురించి చెప్పాలన్నా, అంటే వాళ్ళు వినాలన్నా ఇవి లైకులు ఇవన్నీ తప్పదు. సరే, ఇక్కడ యేసు ప్రభు గురించి కొన్ని మాటలు. ఇప్పుడు ఈ లోకానికి యేసు ప్రభు వచ్చిన తర్వాత ఆయనే దేవుడిని ఎంతోమందికి ప్రకటించి అన్నీ అయిపోయిన తర్వాత ఈ జనాలు ఏంటి, నిజం చెప్తే ఎవరూ నమ్మరు, నిజం చెప్తే నిష్ఠూరం అని పెద్దలు అనేవారు. అలాగే నిజం చెప్పేవాడు లోక విరోధి అంట. నిజం చెప్పేవాడు లోక విరోధి అంటే నిజం చెప్పినట్టు నిజమే గెలుస్తుంది, నిజమే గెలుస్తుంది, జనాల్లో గెలవదు. ఎక్కడ గెలుస్తుంది అంటే ఒక్క దేవుని దగ్గర గెలవచ్చేమో కానీ నీతిగా జీవించిన వాళ్ళు కానీ ఈ మాయ లోకంలో, ఈ సాతాను లోకంలో గెలవడము కష్టం. అయితే యేసు ప్రభువుని ఆయన చెప్పింది, ఈయన దేవుని దూషణ చేస్తున్నాడు, ఈయనే దేవుడని చెప్తున్నాడు, ఈయనకి ఏ శిక్ష విధించాలి ఏంటి అని అక్కడ అందరూ ఆలోచన చేశారు. అంటే ఆయన చెప్పిందల్లా ఏమీ లేదు, ఈ దేవాలయం పడగొట్టి మూడో దినం లేపుతాను అన్నాడు. అంటే ఆయన చనిపోయి మూడో రోజు లేస్తామన్న మాటకది. తర్వాత అలాగా దేవాలయంతో పాతవన్నీ అలా నడుస్తుండగా ఈ దేవాలయం ఒక రాయమే రాయనును నిలవబడదు అని చెప్పాడు. ఇది కూడా వాళ్ళకి నచ్చలే. ఎందుకంటే ఆల్రెడీగా దేవాలయం మీద వచ్చిన డబ్బులు, దేవాలయంలో వ్యాపారాలు చేయడాలు, ఇలాంటివన్నీ బాగా అలవాటు పడిపోయారు. అంటే దేవుడు అనే విషయానికి వాళ్ళు వెనకబడి ఉన్నారు. కానీ డబ్బు సంపాదించుకోవడానికి దేవాలయాలు కూడాను ఇటు గొర్రెలు అమ్మడం, రోకలు అమ్మడం, గొవ్వలు అమ్మడం, ఒక వ్యాపార సంతలా చేస్తారు దేవాలయాల్ని. అలాంటి భయంకరమైన స్థితిలోనే యేసు ప్రభు ఈ భూలోకానికి వచ్చినాడు. ఎందుకంటే దేవాలయాలు అలాగే చేసేసారు. జెరూసలేములో ఉన్న దేవాలయాలు, దేవుని ఒక ఆలయాల్ని వీళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు కుమ్ముల ఈ గొడవలు పెట్టుకొని యుద్ధాలు చేసుకుంటున్న వ్యాపార గృహాలుగా చేసేసారు. అయితే యేసు ప్రభు ఆ విషయాన్ని తెలియపరచడానికి నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం అన్నాడు. ఆయనకు అర్థం కాలే. నా తండ్రి యందు నేను, నా తండ్రి ఏకమై ఉన్నాం అన్నాడు. ఎప్పుడూ ఉన్నవాడును అన్నాడు. యెహోవా అంటే ఆదిలో కూడాను అల్లా అనే మాటకు కూడాను గాడ్ అని అర్థం. అలాగే దేవుడు పొదల్లో నుంచి దేవుడు మాట్లాడాడు మోసే గారికి, నేను ఉన్నవాడును అనువాడును నా పేరుని చెప్పు అన్నాడు. ఇక్కడ ఇవన్నీ దేవుడు ఆయనే దేవుడు అనేది చెప్పడం అప్పుడు సువార్త జరిగేది. ఎర్ర సముద్రం దాటించడం రావడం అని ఆ పక్కన పెడతాం మోసే గారి. సరే, అక్కడ విడిచిపెడతాం. ఈ మనుషులందరూ ప్రవక్తలందరూ చేయలేనిది యేసు ప్రభువే వచ్చి స్వయంగా చేయాలి. దేవుడే దిగి వచ్చాడు ఈ భూలోకానికి చేయడానికి కోసం. మానవుడు సరిగ్గా చేయలేకపోతున్నాడు, నిజాయితీని చూపలేకపోతున్నాడు. మానవుడు కూడా కరెక్ట్ లేడు, ఆలయాలు కూడా మారిస్తారు. యేసు ప్రభు వచ్చి నేను దైవ కుమారుడు అన్న, నువ్వు దైవ కుమారుడవా, మరి మేము నమ్మినవేవి ఏంటి అని వాళ్ళు వ్యతిరేకించేవాళ్ళు. సరే, ఈయనకి సిలువ వేయాలి, సిలువ వేయాలి, వెయ్యాలి సిలువ, ఈయనకి ఏదో ఒకటి ఇబ్బంది పెట్టాలని ఆలోచించారు. ఈయన దేవుడు నేను చెప్తున్నాడు, మా పితరులందరినీ మొక్కిన దేవుళ్ళు ఉన్నాయిగా, ఈయన దేవుడు అని చెప్తుండే ఏంటి అని. అయితే ఆయనలో పాపం అనేది అన్నాడు, నాలోని ఎవరైనా పాపం ఉన్నదని స్థాపించగలరా అని అన్నాడు యేసు ప్రభు. ఆయనలో పాపం వెతికారు, అక్కడ లేదు. సరే, ఏమి ఈయనకి శిక్ష విధించాలంటే ఆ యూదులు, అక్కడ యాజకులు, ఆ గుళ్ళ మీద ఆదాయాలు తినేవాళ్ళు, వీళ్ళందరికీ కూడాను దేవుడనే పదానికి రియల్గా తెలుసుకుంటే వీళ్ళకి రాబడి రాదు, వ్యాపారంగా మార్చారు. సరే అని అక్కడ తీర్పు, ఈయనకి శిక్ష విధించాలి, ఏం దైవ కుమారుడు అంటున్నాడు, దేవుడిని అంటున్నాడు, మరి మేము చేసినవన్నీ మొక్కినవన్నీ ఏంటండి? అక్కడ ఈయనకి వ్యతిరేకించిన వాళ్ళు ఎవరు అనుకుంటున్నారా? అక్కడ ముస్లిమ్స్, అలాగే సుల్తాన్ అనే ఒక వ్యక్తి అక్కడ ఇస్రాయేల్ దేశంలో చార్మినార్ని, అదే ఇస్రాయేల్ దేశంలో మౌంట్ టెంపుల్ రెండో దేవాలయం పడగొట్టడం కూడా వాళ్ళు చేశారు అప్పుడు. అయితే ఆ దేవాలయం పడగొట్టారు, అన్నీ అక్కడ జరిగాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఒకే దేవునికి సంబంధించిన వాళ్ళే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ అందరూ కూడా. కానీ వీళ్ళే అర్థం చేసుకోలేక ఇది రైటు, ఇది రైట్, ఇది రాంగ్, అల్లా దేవుడు, లేకపోతే దేవుడి పేరే యెహోవా అన్న పేరు పెట్టేశారు, అలాగే యేసు ప్రభు అని ఒకే బైబిల్లోనే ఎన్నో కన్యమారి ఎన్నో రకాలైన మతాలు ఇందులో కూడా తయారు చేశారు. అయితే ఒరిజినల్ దేవుడు యేసు ప్రభు చెప్పింది కరెక్ట్గా నమ్మాలి. యేసు ప్రభు యేసే దేవుడు, రక్షకుడు అపొస్తలుడైన పౌలు నమ్మాడు. యేసే క్రీస్తు దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేదని చెప్పాడు ఆయన. అయితే యేసు ప్రభు నీ సిలువ వేయాలి, సిలువ వేయాలి, నిర్బంధం చేయాలి, దైవదోషం చేస్తే నేనే దేవుడిని అంటున్నాడు, సిలువ వేయాలని వీళ్ళు ముందుకు వచ్చారు. అప్పుడు వెయ్యమంటారా ఆయన్ని సిలువ అంటే వేయండి అని ఆయన బంధించేశారు, కట్లు కట్టారు, బంధించి లోనకి తీసుకెళ్లారు, సిలువ వేయాలి. అప్పుడు ఆ పిలాత్ అనేవాడు కూడాను చెయ్యి కొడుకుని ఈయన ఏ దోషము లేదని చెప్తాడు, అయినా వదలలేదు, సిలువ వేయాలని ఇబ్బంది పెడతారు. ఆయన సిలువ మోస్తున్నప్పుడు కూడా ప్రభు ఆ మాట అంటాడు. వాళ్ళు కొరడతో కొట్టి ఆయన తీసుకెళ్తున్నప్పుడు కూడా వెనక చూడలేదు, ఆయన నిలుపుతాడు ముందుకేనే. అప్పుడు ఆ మాట చెప్తున్నాడు, నా కోసం మీరు వేడవకండి, మీకోసం మీ పిల్లల కోసం వేడవండి అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు చనిపోయి 10 సార్లు మళ్ళీ జన్మించగా లెగ్గలడు. మానవుడు చనిపోతే లేవలేడు, మానవుడికి నరకానికి వెళ్ళిపోతే మరి పరలోకం రాలేడు. కాబట్టి ఆయన్ని చూసి నేర్చుకొని అని చెప్పాడు. ఆయన అన్ని కష్టాలతో ఉండు, రక్తం కారుతూ అన్నీ ఉంటూ, నా గురిని మీరు వేడుస్తున్నారే, నా గురిని మీరు వేడవకండి, మీకోసం మీ పిల్లల కోసం వేడవండి అన్నాడు. అంటే ఎందుకంటే మనం మానవుడికి పాపాలు ఉన్నాయి, ఎవడూ వినట్లేదు.
వాళ్ళు పాపం చేసింది కదా, వాళ్ళు నరకానికి వెళ్ళింది కాకనను పిల్లల్లో కూడాను నరకానికి తీసుకువెళ్తున్నారు. అది దేవునికి క్లియర్గా కనబడుతుంది. ప్రభువు 10 సార్లు చనిపోయి లెగ్గలడు ఉదయండి దేవుడు ఆయన. మరి ఈ ఉన్న జనాలు కానీ చనిపోతే లెగ్గలరా? ఇప్పుడు పరలోకం వెళ్ళగలరా? డబ్బిచ్చి కొనియగలరా పరలోక టికెట్? అందుకని మీకోసం మీరు వేడవండి, నా కోసం వద్దు అమ్మలారా, మీకోసం మీరు వేడవండి, నా కోసం కాదు, మీకోసం మీ పిల్లల కోసం వేడవండి అమ్మలారా అని జాలిగా చూస్తూ అన్ని బాధల్లోనూ ఈ జనాలు ఏమైపోతారో, దేవుడు నమ్మకపోయినప్పుడు నరకానికి పోతారు అని మీకు మీరు బలంగా నిలబడండి. నేనైతే సమాధి చేసినను నేను మళ్ళీ లెగుస్తాను. ఆయన దేవుడు, ఆయనకు సావు ఎక్కడ ఉంటుంది? సమాధి చేసిన మూడో దినం లెగుస్తామన్నాడు. అంతవరకు బంధించగలరు. పెద్ద పెద్ద బండలు పెట్టారు, పగిలిపోయిన బయటకు వచ్చేసాడు. అయితే అక్కడ ఒక దగ్గర ఆయన్ని బంధించినప్పుడు మాత్రం ముందు ఎవరిని ఒక పస్కా పండుగ వస్తుంది. ఇందులోన యేసు ప్రభువుని విడిపించిన పండగ సందర్భంగా ఎవరిని విడిపించిన బరాబ్బా అనే ఒక దొంగ ఉన్నాడు, బరాబ్బా. ఈ బరాబ్బాని విడిపించలేనంటే జనాలందరూ ఈ బరాబ్బాని విడిపించాలి, యేసు ప్రభువుని వద్దు వద్దు అన్నారు. ఎందుకంటే ఆయన పెద్ద గజ దొంగ. ఆయన విడిపించుకొస్తే ఆ జనాలకి దొంగతనం అన్నింటికి నాయకుడు ఆయన. ఆయన జయ జయ నాకు రౌడీ ఒక గోండాలంటే జయ జయ అన్నారు. కానీ ఈయన ఏ పాపం లేదు, పరలోక సంబంధమైన గురించి చెప్పడానికి వచ్చాడు. ఈయనే దేవుడు, ఈయన వైపు మనం ఒక్క మాట్లాడతాం.